హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కిట్టీని. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ Mitrabalam.
అనగనగా ఒక అడవి. అందులో ఒక పావురం తన గుంపు నుంచి తప్పిపోయి ఒంటరిగా జీవిస్తూ ఉండేది. ఒకరోజు పావురం ఆహారం కోసం వెతుకుతూ ఉండగా ఒక పిల్లి ఎలుకను వెంబడిస్తూ ఉంది. ఎలుక భయంతో వణికిపోతోంది.
చచ్చాన్రా బాబు, ఇప్పుడు ఈ పిల్లి నన్ను తినేస్తుంది
అని బాధపడుతోంది. ఇదంతా చూసిన పావురం ఎలాగైనా ఎలుకను కాపాడాలనుకుంది.
ముషికా, భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను.
అని ఆ పిల్లిని అక్కడి నుంచి మరల్చింది. ఎలుక తప్పించుకుంది. అలా ఎలుక, పావురం మంచి స్నేహితులయ్యాయి. అప్పట్నుంచి ఆ రెండూ కలిసిమెలిసి జీవించేవి. కొన్ని రోజులు గడిచాక ఎలుకకు జబ్బు చేసింది. అది బలహీనంగా మారిపోయింది. పావురం ఎప్పటిలాగే తనతో పాటు తన మిత్రుడైన ఎలుక కోసం కూడా ఆహారం సేకరించడానికి బయలుదేరింది. ఆహారం సేకరిస్తూ ఉండగా ఒకరోజు పావురం కాలికి ఒక గాజు ముక్క గుచ్చుకుంది. రక్తం కారడంతో పావురం బాధతో విలవిలలాడింది. అటుగా వెళ్తున్న నక్క ఇదంతా గమనించి వెంటనే పావురం దగ్గరికి వచ్చింది.
భయపడకు పావురమా, నీకు నేనున్నాను. నీ గాయాన్ని నేను చూసుకుంటాను.
అని చెప్పింది. అప్పుడు పావురం నక్కకి కృతజ్ఞతలు తెలుపుకొని
నిన్ను మిత్రుడిగా పొందటం నా అదృష్టంగా భావిస్తున్నాను.
అంది పావురం. నక్క వెంటనే తన నోటితో ఆ గాజు ముక్కను తీసేసింది. పావురం కృతజ్ఞతలు తెలుపుకుంది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు అడవిలోకి ఒక వేటగాడు వచ్చాడు. అతను ఈరోజు ఎలాగైనా సరే ఏదో ఒక జంతువుని వేటాడాలి అనుకున్నాడు. అలా ఒక వలను సిద్ధం చేశాడు. చాలాసేపు వేచి చూశాడు. ఏ జంతువు రాకపోవడంతో దూరంగా ఉన్న చెట్టు కింద నిద్రపోయాడు. పొరపాటున అందులో నక్క చిక్కుకుంది. పావురం ఆ దృశ్యం చూసి వేగంగా నక్క దగ్గరికి వచ్చేసింది. వెంటనే వలను కొరకడానికి ప్రయత్నించింది. కానీ అది సాధ్యపడలేదు.
నేనెవరి సహాయం లేకుండా నిన్ను కాపాడలేను.
నిన్ను తప్పించాలంటే నా స్నేహితుడైన ఎలుకను తీసుకురావాలి.
అని అనుకొని క్షణాల్లో ఎలుక దగ్గరికి వెళ్ళిపోయింది.
మూషికా, త్వరగా రా! మన స్నేహితుడైన నక్క వలలో చిక్కుకున్నాడు.
నువ్వు నీ పదునైన పళ్ళతో వలను కొరికేయి.
అని అనడంతో ఎలుకకు ఒక సందేహం వచ్చింది. ఆశ్చర్యంతో ఇలా అంది.
ఏంటి పావురమా, నక్క మన ఫ్రెండా? నాకు నక్కతో పరిచయమే లేదు. ఇప్పుడు ఒక్కసారిగా నక్కకు సహాయం చేయడానికి నన్ను పిలుస్తున్నావేంటి?
అన్ని విషయాలు ఇక్కడే మాట్లాడే సమయం లేదు మిత్రమా.
పద, దారిలో చెప్తాను.
ఒకరోజు నేను గాయపడినప్పుడు ఆ నక్క నా గురించి ఏమీ తెలియకపోయినా నాకు సహాయం చేసింది. అప్పటి నుంచి అది నా స్నేహితుడయ్యింది.
అని పావురం అన్ని విషయాలు ఎలుకకు వివరించింది. ఇదంతా విన్న ఎలుక ఆలోచించి,
అవునా? నీకు మిత్రుడు అంటే నాకు మిత్రుడే. రా వెళ్దాం
అని ధైర్యంగా పావురంతో కలిసి వేటగాడు వేసిన వల దగ్గరికి వచ్చింది. తన పదునైన పళ్లతో వలను కొరికేసింది. చివరకు నక్క ఆ వల నుంచి బయటపడింది.
మీ ఇద్దరికీ నా ధన్యవాదాలు. నేను నీకు పరిచయం లేకపోయినా నన్ను కాపాడినందుకు నీ కృతజ్ఞతలు ఎలుక.
అంది నక్క. అక్కడ్నుంచి మూడు జంతువులు వెంటనే పారిపోయాయి. కాసేపటికి వేటగాడికి మెలకువ వచ్చి,
ఏంటి, నా వల చిన్న చిన్న ముక్కలుగా పడిపోయింది. నా పొరపాటు వల్ల ఏదో జంతువు చిక్కినట్టే చిక్కి తప్పించుకుంది.
అని బాధపడుతూ వేటగాడు అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు.
చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ కథలోని నీతి ఏమిటంటే కష్ట సమయంలో ఆదుకున్నవాడే నిజమైన స్నేహితుడు. ఇలాంటి మరిన్ని మోరల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.